హాయ్ దోస్తులు, Ra kaka Thirugudham ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మొన్న మేము భీమలింగేశ్వర ఆలయం గురించి ఒక డాక్యుమెంటరీ చేసాం, అది ఎంతో సక్సెస్ అయింది. ఇప్పుడు మీకు విలేజ్లో ఇంకా ఎన్నో అద్భుతమైన చరిత్రాత్మకమైన శిలలు, ఆ స్వయంభుగా వెలిసిన శిలలు ఎన్నో ఉన్నాయి. అది మేము మీకు చూపెట్టబోతున్నాం. Just watch. ఇప్పుడు మనం లింగాల బండకే వెళ్తున్నాం. వెరీ డేంజరస్ ప్లేస్, జాగ్రత్తగా ఉండాలి మనం కూడా, మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి. చాలా కష్టమైన దారి ఉంది ఇది. బండ్లు కూడా వెళ్ళనికి కొంచెం దూరం వెళ్తున్నాయి బండ్లు. కొంచెం దూరం వెళ్ళాక బండ్ల మీద కాకుండా నడుచుకుంటూ వెళ్దాం. ఆ శివలింగానికి దగ్గరనే మనకు ఆదిశేషుడు ఎప్పుడు కావాలంటాడు అని చెప్పాను కదా. ఆ ఆదిశేషుడు నివసించే ప్లేస్ ఇగో ఇక్కడ ఉంది, నేను చూపిస్తాను. చాలా కష్టం ఉంది పోవడం, కానీ వెళ్తున్నాం. ఇగో చాలా పెద్ద పుట్ట ఇది, చాలా పెద్ద పుట్ట. అగో పెద్ద యాప చెట్టు కూడా ఉంది మధ్యలో. యాప చెట్టు ఉందంటే మనకు తెలుసు మన ఎల్లమ్మ తల్లి ఎప్పుడు ఉంటుంది అలా. స్వయంగా ఎప్పుడు ఆ శివలింగానికి నిత్యం కావాలండే ఆదిశేషుడు. ఇంకో అద్భుతాన్ని నేను చూపెడతాను. ఇగో కొంచెం కిందికి దిగుతాను. కిందికి దిగి ఇగో ఇక్కడ చూడండి, మీరు క్లోజ్ చేసుకోండి. ఇగో ఇక్కడ కూడా ఎన్నో ఆనవాళ్ళు ఉన్నాయి, మనకు పురాతనమైన ఆనవాళ్ళు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ దాన్ని ఇక్కడ ఇప్పుడే ఒక అద్భుతాన్ని చూసాం. ఇగో ఇక్కడ చూడండి, క్లోజ్ చేసుకోండి. ఇక్కడ ఎక్కడ వాటర్ సోర్స్ లేదు, ఇక్కడ ఎక్కడ లేదు, ఇక్కడ ఎక్కడ వాటర్ సోర్స్ లేదు. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ క్లోజ్ ఇటు. ఇక్కడ నుంచి వెళ్ళి వాటర్, ఇక్కడ బండలకి వెళ్ళి వాటర్ వస్తున్నాయి. ఇగో ఇక్కడ బండల నుంచి వెళ్ళి వాటర్ వస్తున్నాయి. ఇక్కడ ఎక్కడ లేదు వాటర్ సోర్స్. ఇది ఒక అద్భుతమైన ఆ పరమశివుని లీల అనుకోవాలి మనం ఇక్కడ. మీరు వాటర్ సోర్స్ చూడొచ్చు. ఇగో ఇక్కడ కూడా మొత్తం చూడొచ్చు మీరు. వాటర్ సోర్స్ ఎక్కడ లేదు, కింద కూడా ఎక్కడ లేదు. ఇక్కడ ఒక్కరి దగ్గర నుంచలే, ఇక్కడ ఒక్క దగ్గర నుంచలే మనకు వాటర్ ఇక్కడ నుంచి వస్తున్నాయి. ఆ సాక్షాత్ పరమశివుని లీల అనుకోవాలా మరి ఏమనుకోవాలో తెలియదు. ఇక్కడ ఎక్కడ లేదు. ఇది అద్భుతం, మీరు చూడండి. మీకోసం ఒకసారి నేను ఈ వాటర్ని తూడ్చి చూస్తాను. కానీ అయినా చిన్న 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 వాటర్ ఊట కొంచెం కొంచెం వెళ్తుంది ఇక్కడికి వెళ్ళి. ఈ బండ నుంచి వెళ్ళి వాటర్ సోర్స్ కొంచెం కొంచెం వస్తున్నాయి. జాగ్రత్తగా రండి, ఈ ప్రదేశం కొంచెం చాలా డేంజర్గా ఉంది, కొంచెం జాగ్రత్తగా రండి. పెద్ద పెద్ద బండలు కొండలు ఉన్నాయి, జాగ్రత్తగా రండి, చూసుకుంటూ రండి. జాగ్రత్తగా రండి, కొంచెం చూసుకోండి. రావడం అంటే చాలా సాహసమైన పని అని చెప్పాలి. అమ్మో, ఇక్కడ దాకానే బండ్లు వస్తాయి. ఇక్కడ నుంచి మనం ఖాళీ నడకదారం వెళ్ళాలి. దా వెళ్దాం రండి. చుట్టూ మొత్తం అడవి, ఎక్కడ ఏముండేది తెలియదు, మనం జాగ్రత్తగా ఉండాలి కొంచెం. ఫాలో. శివలింగాన్ని తలుచుకుంటేనే, ఆ పేరు లింగాల బండ అనే పేరు తలుచుకుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి మొత్తం.
చాలా ఎక్సైటింగ్ ఉంది చూడాలని నాకు కూడా. మీకు చూపెట్టి మీరు కూడా లైక్లతో సబ్స్క్రైబ్లతో మమ్మల్ని ప్రోత్సహిస్తే ఇంకా మంచి మంచి వీడియోలు తీసి మీ ముందుకు వస్తామని చూస్తున్నాం. రండి, అడవి మార్గం చూడండి, మొత్తం అడవి మార్గం చూడు, మొత్తం జాగ్రత్తగా రండి. చాలా దగ్గరలో ఉన్నాం లింగాల బండ అనే మా దేవుని దగ్గరికి. ఆ లింగాల బండ ఆ శివయ్యకు ఒక నాగసర్పం ఎప్పుడు కావాలి ఉంటదంట. మరి ఇప్పుడు అది ఉందో లేదో మనకు కూడా తెలియదు. ఒకవేళ ఉంటే భయపడకుండా చూడాలి. అది ఉంటే మనం అదృష్టం, మనం చూసి మనం జన్మ ధన్యమైపోతుంది. దారి దారిన మొత్తం మొత్తం ఎక్కడ చూసినా పుట్టలు, పాము పుట్టలు, చెట్లు, చేమలు అన్నీ మనకి ఇక్కడ తెలుస్తున్నాయి. మనం లింగాల బండ కాడికి వచ్చేసినాం. కొంచెం మీదకి ఎక్కితే మనం లింగం ఆ శివయ్యని చూడొచ్చు, లింగాన్ని చూడొచ్చు. ఇక్కడే పెద్ద బండ ఉందా, ఈ బండనే కొంచెం కింది దిగితే లింగాల బండ అంటారు. ఇది లింగాల బండ అంటారు. కొంచెం ముంగడికి వెళ్తే మనకు ఆ శివలింగ దర్శనం జరుగుతుంది. ఇప్పుడు మనం ఆ శివలింగానికి చాలా దగ్గరలో ఉన్నాం. కొంచెం మీదకి ఎక్కితే మనకు ఆ శివలింగ భాగ్యం, దర్శన భాగ్యం కలుగుతుంది మనకు. కొంచెం మీదకి ఎక్కితే మనకు నంది అడుగులు, గొర్రె అడుగులు, ఆ సాక్షాత్తు ఆ పరమశివుని అడిగే అక్కడ ఉంటది. అది మీకు అందరికీ మేము చూపిస్తాం. కొంచెం మీదికి రండి. జారుతుంది, జాగ్రత్తగా ఎక్కండి. ఇక్కడికి రావాలంటే అందరూ భయపడతారు. ఇక్కడ చాలా ప్రమాదమైన ఆ దేవునికి ఎప్పుడు కావలిగా ఉండే ఆ ఆదిశేషుడు ఎప్పుడు ఇక్కడనే ఉంటాడు. కాకపోతే ఇప్పుడు ఉన్నాడో లేడో మనకు తెలియదు. ఈ విలేజ్ లో కూడా చాలా మందికి తెలియదు. ఆ రహస్యాలన్నీ మీకు చూపెట్టాలని, ఈ వీడియో ద్వారా మీకు అందరికీ చూపెట్టాలని మేము ఇక్కడ దాకా వచ్చాం. ఇగో ఇక్కడికి రండి, ఇక్కడికి వచ్చి చూడండి. ఇక్కడ ఆ సాక్షాత్తు ఆ పరమశివుని పాదము, ఇది పెద్ద పాదము పరమశివుంది. కాకపోతే నిన్న మొన్న వర్షం పడి ఇక్కడ వాటర్ నిలిచిన ఇలా ఇంకా మంచిగా కనబడతలేదు. వాటర్ నిలవనప్పుడు ఇంకా బాగా కనబడుతుంది. ఆ పరమశివుని పాదం ఇది. మొత్తం అడవి, ఇక్కడ మొత్తం వాగుంటది. మొత్తం వాటరు వర్షం పడ్డదంటే మొత్తం ఎంతో పెద్ద వాగు వెళ్తుంటది. ఆ వాగు చూడండి ఒకసారి. ఇగో మొన్ననే వర్షానికి వాగు వచ్చింది. ఇగో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ కూడా చూడొచ్చు, వాగు పోయే ఆనవాళ్ళు ఇక్కడ ఉన్నాయి. కానీ ఎంత పెద్ద వాగు వచ్చినా సరే, ఎంత పెద్ద వాగు వచ్చినా సరే ఆ శివలింగాన్ని మాత్రం ఏ మాత్రం తాకకుండా ఆ శివుని పక్క పొంటి, ఆ శివుని పక్క పొంటే వాగు వెళ్తుంది. కానీ ఆ శివలింగాన్ని మాత్రం టచ్ చేయకుండా వెళ్తాయి. మీరు అది చూడొచ్చు. ఎంత పెద్ద వాగు వచ్చినా సరే ఆ శివలింగాన్ని మాత్రం టచ్ చేయవు. ఇంత చూడండి, ఇక్కడ మా తాతలు కూడా చెప్పేవాళ్ళు, ఎంత పెద్ద వాగు వచ్చినా ఆ శివలింగాన్ని మాత్రం తాకవని. వాగు, ఈ వాగు వెళ్ళిన ఆనవాళ్ళు ఇక్కడ కనిపిస్తాయి. కానీ ఇగో ఇక్కడ శివలింగం ఉంటది. ఇక్కడ నుంచే వెళ్తారు తప్ప ఆ శివలింగాన్ని మాత్రం.
ఇక్కడ ఈ మారుమూల ప్రాంతంలో ఇలా శివలింగం ఉండడానికి కారణం ఏంటంటే, ఇది పెద్ద దట్టమైన అడవి, ఇక్కడ ఎవ్వరు రారు. మొత్తం ఎంతో డేంజరస్ ఏరియా ఇది. ఎవరు రాకపోవడానికి కారణం కూడా అదే. పెద్ద పెద్ద పాములు ఉంటాయి, మీకు చెప్తూనే ఉన్నా. అక్కడ పెద్ద ఆదిశేషుడు పెద్ద ఎప్పుడు ఆ శివలింగానికి కావాలంటాడని. అలాగే ఇక్కడ రావడానికి చాలా మంది భయపడతారు, చాలా మంది భయపడి ఇక్కడ రారు. అందుకే శివలింగాన్ని జర పట్టించుకోవడం లేదు. ఈ వీడియో ద్వారా ఈ శివలింగానికి ఎన్నో మరమ్మతులు చేస్తారని కోరుకుంటున్నాను. చూసారుగా దోస్తులు, ఎంత కష్టమైనా నేను ఇక్కడికి వచ్చి మీకు ఆ పరమశివుని ఆ శివలింగాన్ని చూపెట్టాను. ఎంతో కష్టం ఇక్కడ రావడానికి, ఎవరు రారు, కానీ మీకోసం వచ్చాను. మీరు మాకు ఎంతో సపోర్ట్ చేస్తే, లైక్లు షేర్లతోటి మమ్మల్ని ముందుకు ముందుకు పంపిస్తే మేము ఇంకా మంచి మంచి వీడియోలతోటి మీ ముందుకు వస్తాము.